Padmashri Bhanumati Ramakrishna గారి అత్తగారి కథలకు స్వాగతం. అత్తగారు లంకె బిందెలు. మా అత్తగారికి ఉన్నట్టుండి నాడీ జ్యోతిష్యుని చూడాలనే పిచ్చి పట్టుకుంది. ఆయుర్దాయాన్ని గురించి కాదు ఆవిడ ఆదుర్ద. చిన్నప్పుడు జ్యోతిష్యులు మా అత్తగారి జాతకం చూసి చాలా అదృష్ట జాతకమని, ఆమె వృద్ధాప్యంలో ఆమెకు లంకె బిందెలు దొరుకుతాయని నాడీ గ్రంథాలు చదివి చెప్పారట. ఇంకా కొంతమంది పెద్ద పెద్ద జ్యోతిష్యుల్ని విచారిస్తే అదే విషయం వారు మరీ మరీ నొక్కి వక్కాణించారట. ఇంతమంది చెప్తే నమ్మకపోవడం ఎలా? పుడుతూనే లంకె బిందెలతో పుట్టావు, అదృష్టం అంటే నీదే తల్లి. అందుకే కాబోలు నాకు తెలియకుండానే నిన్ను అమ్మణ్ణి అని పిలుచుకోవాలనిపించింది. ఆ రాబోయే అల్లుడెవరో చాలా అదృష్టవంతుడు అంటూ మా అత్తగారి తండ్రిగారు మహదానందపడిపోయి ఆ జ్యోతిష్యులందరికీ పట్టుపంచెలు 116 బహుమానం ఇచ్చి పంపించారట. ఆనాటి నుండి అమ్మణ్ణి అని పిలవడంతో పాటు నిక్షేపం నిక్షేపం అని కూడా పిలిచేవారట మా అత్తగారిని వాళ్ళ నాన్నగారు. ఆయన అట్లా పిలుస్తుంటే మా అత్తగారి మేనత్తకు మహా చెడ్డ ఒళ్ళు మంటగా ఉండేదిట. కారణం ఏమిటంటే మా అత్తగారంటే ఆ మేనత్తకు సరిపడేది కాదుట. మా అత్తగారి పెద్దక్కంటే ఆమెకు పంచప్రాణాలుట. మా అత్తగారికి దొరుకుతాయన్న లంకె బిందెలు ఆ పెద్దక్కకు దొరుకుతాయని జ్యోతిష్యులు చెప్తే ఆ మేనత్త సంతోషపడేదిట. కానీ తనకు దొరుకుతాయని జ్యోతిష్యులు చెప్పేసరికి ఆవిడకి కుళ్ళు పట్టుకుని ఆ జ్యోతిష్కులు చెప్పిందంతా అబద్ధం కావాలని లోలోపలే కోరుకునేదిట. అప్పటికీ ఉండబట్టలేక ఒకసారి పైకి అన్నదిట కూడా, ఆ ఏమిటో ఆ జ్యోతిష్యులు చెప్పిందంతా జరుగుతుందా ఏమన్నానా? ఇలాంటివి ఎన్ని వినలేదు. మా బావగారి అల్లుడికి ఇలాగే ఏదో నిధి దొరుకుతుందని జ్యోతిష్యులు చెప్తే దానికోసం చాలా డబ్బు దండగ చేసుకున్నాడు. అట్లాగే మా అత్తగారి ఊర్లో ఒక అతనికి లంకే బిందెలు దొరుకుతాయని ఎవరో చెప్తే చివరికి దొరకను లేదు పాడు లేదు. కొంప గోడు కూడా అమ్ముకుని జ్యోతిష్యుల వెంట తిరుగుతూ ఉండేవాడు. జ్యోతిషాలు నమ్ముకుంటే అయినట్టే అంటూ తేలిగ్గా చప్పరించేదిట. ఆవిడ్ని చూస్తే అందుకే మా అత్తగారికి ఒళ్ళు మండిపోయేదిట. చూడవే, ఆ కాలం పెద్దవాళ్ళకి ఎంత చుప్పనాతి బుద్ధులో అని మా అత్తగారు నాతో అంటుండేవారు. అప్పుడప్పుడు ఇంకో విషయంలో కూడా ఆ మేనత్త మా అత్తగారికి అన్యాయం చేసిందిట. చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకున్న మా అత్తగారు, ఆమె ఇద్దరక్కలు సమానంగా పెట్టుకోవాల్సిన వాళ్ళ అమ్మగారి నగలన్నీ తనకు అభిమాన పాత్రురాలైన మా అత్తగారి పెద్దక్కకే అలంకరించి మిగతావి రెండో అక్కకు వేసి మా అత్తగారికి ఏమీ లేకుండా చేసేదిట ఆ మేనత్త. పైగా అనేదిట, నీకేమమ్మా లంకె బిందెలు వస్తాయి బోలెడు నగలతోనూ డబ్బుతోనూ, పాపం వాళ్ళకే ఉన్నాయి, అందుకని ఉన్నది వేసుకోవాల్సింది వాళ్లేగా అని. పాపం మా అత్తగారు ఏమీ అనలేక కళ్ళనీళ్లు పెట్టుకునేదిట. ఆ ముసలి పీనుగా అట్లా ఏడిపించేదే, పోతే పోన్లే, ఏనాటికైనా నిక్షేపం నాకు దొరికితే చాలు, ఈ కుళ్ళు పీనుగ ఏమనుకుంటే నాకే అనుకుని ఊరుకునేదాన్ని అని మా అత్తగారు అంటుంటే, అసలు ఆ జ్యోతిష్యులు ఏం రాశారో ఆ కాగితాలు మీ దగ్గర అట్టే పెట్టుకున్నారా అని అడిగాను. ఓ ఎస్, ఉన్నాయే, ఉండు తెస్తాను అంటూ హడావిడిగా లోపలికెళ్లారు.
మా అత్తగారు జాలీ మూడ్లో ఉన్నప్పుడు ఇంగ్లీష్ మాటలు కొన్ని దొర్లిస్తూ ఉంటారు. మనవడు ఎప్పుడైనా ఆవిడ్ని ఉడికిస్తే ఏయ్ డ్యామ్ అంటూ మీది మీదికెళ్ళి వాడి బుగ్గలు పట్టుకుని సాగదీస్తుంది. ఇంట్లో కాఫీ పొడి అయిపోయిందని చెప్పడానికి ఇదిగో నేవు ఇంట్లో కాఫీ పొడి నిల్, రేపు పొద్దుటే మీకు నో కాఫీ అంటారు. ఇంకా కొన్ని మాటలు ఆమె మూడ్ని బట్టి నోట్లో కలకండ పెట్టి ఉంటే సందర్భాన్ని బట్టి దొర్లించేస్తూ ఉంటారు. లోపల నుంచి ఒక చిన్న దంతం పెట్టి పట్టుకొచ్చారు. పురుగులు తిని చిల్లులు పడి శిథిలావస్థలో ఉన్న 50 ఏళ్ల నాటి కాగితం ఒకటి బయటకు తీశారు. పట్టుకుంటే పొడి పొడిగా అయిపోయేటట్టున్న ఆ కాగితంలో అక్షరాలు అలుక్కుపోయి చదవడానికి వీలు లేకుండా ఉన్నాయి. ఆమె అక్కడక్కడా చదివి వినిపించింది. వాళ్ళ నాన్నగారి దస్తూరి. ఇంకా చాలా కాగితాలుండేవని, అవన్నీ కాలగర్భంలో కలిసిపోయాయని, లంకె బిందెల విషయం రాసిన కాగితం ఎట్లాగో తాను భద్రంగా దాచానని, అసలు ఆ జ్యోతిషులు ఏం చెప్పారో అన్నీ తనకు కంఠోపాఠంగా వచ్చు కనుక కాగితాల అవసరమే లేదని మా అత్తగారు చెప్పారు. ఈ విషయం మామగారికి తెలుసా అని అడిగాను. ఆహా, భేషుగ్గా తెలుసు. పెళ్ళైనాక 1-2 సార్లు వారితో అన్నాను లంకె బిందెల సంగతి. అబ్బా, నీ మొగుడిలాగే ఆయన కూడా ఏదైనా శుభమా అంటూ మంచి విషయం చెప్తే చన్నీళ్లు చల్లినట్టు తేలిగ్గా నవ్వేసేవారే. అటువంటప్పుడు ఎదుటి వాళ్ళకి ఎట్లా ఉంటుందో చెప్పు, ఒళ్ళు మండదు? ఏమిటో మహాలక్ష్మిలాగా ఇంత నిధి నిక్షేపంతో నేను వాళ్ళ ఇల్లు మెట్టానే అనే సంతోషం లేకపోగా నేను లంకె బిందెల సంగతి ఎత్తితే ఏమనేవారో తెలుసా? ముందు నీకు వృద్ధాప్యం రాని, ఇంకా చాలా కాలం ఉందిగా, అందాకనే ఉంటానో ఉండనో, ఇప్పటి నుంచి ఎందుకు చంపుతావు అనేవారు. ఏం మాటలే అవి? తను అన్నట్టుగానే వెళ్ళిపోయారు కదా. అసలు ఆయనకు జాతకాలంటే నమ్మకం లేదే, లంకె బిందెలు నాకు దొరుకుతాయని వ్రాసిందంతా అబద్ధాలు అని ఆయన ఉద్దేశం. ఈ విషయంలో ఆయన మా మేనత్త ఇద్దరు ఒకటేనే. మా మేనత్త చిన్నప్పుడు మా అమ్మ నగలివ్వకుండా అన్యాయం చేసినట్లే మీ మామగారు కూడా చేశారే. తనకు బహుమానంగా వాళ్ళ మేనత్త ఇచ్చిన 10 ఎకరాల పొలము, ఇల్లు తన వెధవ అప్పచెల్లెలికి రాసిచ్చారు. అదేమిటి, పోనీ నా పేర పెట్టకూడదా అని అడిగితే, నీకు వృద్ధాప్యంలో లంకె బిందెలు దొరుకుతాయన్నావుగా, ఇంకా నీకెందుకు అంటూ దెప్పడం మొదలుపెట్టారు. సరే పోతే పోన్లే, నా నిక్షేపం నాకు దొరికితే చాలు అని వదిలేశాను. ఎందుకు అడుగుతావులే, నాకు లంకె బిందెలు దొరుకుతాయని ఎంతమందికి కుళ్ళో, ఎంతమంది కళ్ళలో నిప్పులు పోసుకున్నారో చెప్పలేను. పోన్లే, అంతా మన మంచికే జరిగింది అనుకుని లక్ష్య పెట్టేదాన్ని కాదు. ఎంతమంది ఎంత ఏడ్చినా నా అదృష్టం ఎవరు తీయగలరు అంట. ఆ విషయం నా లంకె బిందెల జాతకంలోనే వ్రాసిపెట్టి ఉందే. వాళ్ళ దగ్గరున్న 5-6 అఖండ జాతకాల్లో నాదొకటిట. ఇంకా అంతకంటే ఇంకేం కావాలి? ఆ ఒక్క మాట చాలదు, ఇదిగో ఇక్కడే ఎక్కడో రాశారు ఆ మాట కూడా అంటూ ఆ పాత కాగితంలో మూల కనిపించి కనిపించని అక్షరాలు నాకు చూపించారు. ఆమె చూడకుండా కూడా ఆ కాగితాల్లో ఏది ఎక్కడ రాసి పెట్టారో చెప్పగలరు అని గ్రహించాను. 50 ఏళ్ల నుండి లంకె బిందెల కోసం ప్రతిక్షణం పలవరిస్తున్న ఆమె కాగితంలో వ్రాసిన వివరాలు కర్తనామలకం ఆవిడికి. కానీ ఆమె చదివి చెప్పిన దాన్ని బట్టి ఆలోచిస్తే చిక్కెక్కడంటే ఆమె వృద్ధాప్యంలో లంకె బిందెలు దొరుకుతాయన్నారే కానీ ఏ వయసులో దొరుకుతాయో జ్యోతిష్యులు చెప్పలే. ఫలానా వయసు నుండి వృద్ధాప్యం వస్తుంది, తర్వాత ఇన్ని సంవత్సరాలు లంకె బిందెలు దొరుకుతాయి అని వివరంగా చెప్తే బాగుండేది.
ఊరికే వృద్ధాప్యంలో దొరుకుతాయి అని వదిలేశారు. దానివల్ల మా అత్తగారు ఇన్ని సంవత్సరాలు మనశ్శాంతి లేకుండా వృద్ధాప్యం ఏ క్షణంలో వస్తుందో ఏమో అనే ఆందోళనతో గడపాల్సి వచ్చింది. ఒక్కోసారి అద్దంలో ముఖం చూసుకుని ముడతలు పడ్డట్టు అనుమానపడి వృద్ధాప్యం వచ్చేసిందేమో అని లంకె బిందెల కోసం కంగారు పడేవారట. కానీ అప్పట్లో ఆమె వయసు 40 కూడా దాటలేదు కనుక అది వృద్ధాప్యంలో లెక్కలేదని చెప్పారట. లంకె బిందెలు ఆమెకు ఏ వయసులో దొరుకుతాయో చెప్పకపోయినా ఒక్క విషయం మాత్రం చెప్పి పుణ్యం కట్టుకున్నారు ఆ జ్యోతిష్కులు. అసలు ఆ లంకె బిందెలు ఎక్కడున్నాయో ఎలా దొరుకుతాయో చెప్పారు. అదొక్కటే ఆమె ఆశకు పట్టుకొమ్మ. ఆ కొమ్మకు పూలు పూసి కాయలు కాసి పండ్లు పండే సమయం వచ్చింది. కానీ దానికి ఇంకొక చిక్కు వచ్చింది. జ్యోతిష్కులు చెప్పిన ప్రకారం ఆ లంకె బిందెలు ఆమె వృద్ధాప్యంలో కట్టించేటటువంటి సొంత ఇంట్లో దొరుకుతాయని చెప్పారట. అది ఇంటి లోపల కాదు, ఆ కట్టించబోయే ఇంటి పూజాగృహం దగ్గర నుంచి నేరుగా తూర్పు వైపుకు 20 గజాల దూరం 2 అడుగుల లోతు తవ్వుకుంటూ వెళ్ళి అక్కడి నుంచి దక్షిణం వైపుకు తిరిగి మరో 30 గజాల దూరం 3 అడుగుల లోతు తవ్వుకుంటూ వెళ్తే అక్కడ మామిడి చెట్టు ఉంటుంది. దాని కింద ఒక పుట్ట ఉంటుంది. పాము మాత్రం ఉండదు అక్కడ, బయట తిరుగుతూ ఉంటుంది. ఆ పుట్ట దగ్గర నుంచి 10 అడుగుల దూరంలో ఒక పడిపోయిన పాత ప్రహరీ గోడ ఉంటుంది. ఆ గోడ వరకు 2 అడుగుల లోతు 2 అడుగుల వెడల్పు ఉండేట్టు తవ్వుకుంటూ పోతే ప్రహరీ గోడ పక్కగానే గడ్డపారకు కంగుమని తగులుతుంది. అదే గుర్తు అని. ఇహ లంకె బిందెల్లో ఏముంటాయో కూడా వ్రాశారు. మొహరీలు, సవర్లు, వజ్రాలు, ముత్యాలు కలిసిన హారాలు, బంగారు నగలు, వెండి రూపాయలు ఇలాంటివి చాలా ఉంటాయని, మొహరీలన్నీ కూడా నవాబుల కాలం నాటివని, ఆ డబ్బంతా నవాబుల కొలువులో పనిచేసిన కొందరు ధనికులు వారసులు లేక లంకె బిందెలు భద్రం చేసి భూస్థాపితం చేశారని, అలా చేసేటప్పుడు వారు కోరుకున్నదేమిటంటే ఎప్పటికైనా ఆ లంకె బిందెలు నవాబు కొలువులో పనిచేసిన వంశ పరంపరకే దొరకాలని, ఆ వంశ పరంపర అక్కడ ఉన్నా సరే 1000 మైళ్ళ దూరంలో ఉన్నా సరే ఆ లంకె బిందెలు భూమిలోనే నడుచుకుంటూ వెళ్లి వాళ్లకే దొరకాలని, చివరకు ఆ బిందెలు తవ్వి తీసేవాళ్లు కూడా తెలంగాణ వాళ్లే అయి ఉండాలని కోరుకుని బిందెలు పాతేశారట. ఆ తెలంగాణ వాళ్ల కోరిక ఎంత బలమైందో చూసావటే, నీకు తెలిసే ఉంటుంది. మీ మామగారి తాత ముత్తాతలు అక్కన్న మాదన్నలు నవాబు కొలువులో వాళ్లేగా. మా నాన్నగారికి కూడా తాత ముత్తాతలకు దాయాదులటే వాళ్ళు. అందుకే ఆ వంశ పరంపరలో ఇటు మా అక్కలవో అటు మీ మామగారివో ఆయన అక్క చెల్లెళ్ళవో ఆ లంకె బిందెలు దొరికేంత యోగ జాతకాలు కానందువల్ల, నా ఒక్క జాతకమే చాలా గొప్ప అదృష్ట జాతకం కావడం వల్ల ఆ బిందెలు నాకే దొరుకుతాయని, నా వృద్ధాప్యంలో నేను ఎక్కడుంటే అక్కడికి వచ్చేస్తాయని ఇన్ని వివరాలతో రాశారే. అందుకే ఇదంతా చూసి మా నాన్నగారు అప్పుడే అన్నారు, నాకు రాబోయే అల్లుడు తెలంగాణ వైపు నుండి వస్తాడు అని, అట్లా వస్తేనే అమ్మనికి లంకె బిందెలు దొరుకుతాయి అని. వాళ్ళన్నట్లే మీ మామగారు ఆ వైపు వాడైనాడా? మరి అది జరిగినప్పుడు ఇదెందుకు జరగదు అంట.
అన్నట్లు ఇంకో కట్టుదిట్టం కూడా చేశారేవు. ఆ లంకె బిందెలు నేను తప్ప ఇంకెవరు ముట్టుకున్నా ఆ బిందెల్లో ఉన్న మొహరీలు, బంగారు కాసులు, వజ్రాల నగలు అన్నీ తేళ్లు మండ్రగబల్లా కనిపిస్తాయట అన్నారు. ఆ అదృష్టం అర్హత తనకొక్కతికే లభించిందన్న గర్వంతో లోలోపల సంతోషపడిపోతున్న మా అత్తగారు, చూశావటే అడ్డమైన వాళ్ళు తవ్వి తీసుకుంటారేమోనని ఎంత బందోబస్తుగా రాశారో. ముందు లంకె బిందెలు దొరుకుతూనే అమ్మాయిలకు నీకు కావలసిన నగలు, అబ్బాయికి నా మనవడికి వజ్రాల ఉంగరాలు, ఇంకా ఇంటికి వెండి సామాన్లు గట్రా ఏమేం కావాలో చేయించేసేయాలనుకున్నాను. 22 క్యారెట్ల బంగారం అసలు దొరికి చావదాయే, అందులోనూ మొహరీలు, ఆ కాలం నాటి బంగారు కాసులు అంటే అసలు మేలిం బంగారం అన్నమాట. ముష్టి 22 ఏమిటి, మేలి బంగారం అంటే 24 క్యారెట్ల పైమాటే. అయిన కాడికి అలాంటి బంగారం లాంటి బంగారం తీసుకెళ్ళి ఈ కాలం 14 క్యారెట్ల వెధవల చేతిలో ఎట్లా ఇచ్చేది? చూస్తూ చూస్తూ. అందుకే మనం దగ్గరుండి ఇంటి దగ్గరే అన్ని వస్తువులు చేయించాలి, ఏమంటావు అన్నారు లంకె బిందెలు దొరికిన తర్వాత ఏమేం చేయాలో కలలుగంటున్న మా అత్తగారు. అంతే అంతే అన్నాను, అంతకంటే ఏం చెప్పాలో తోచక. చాలాసార్లు ఆమె కూతుళ్ళు ఇద్దరు పిల్లలతో సహా పండగలకు వచ్చినప్పుడు నగలు కొనుక్కోవడానికి షాప్కి వెళదామంటే వద్దని పోరు పెట్టేది మా అత్తగారు. కాస్త ఓపిక పట్టండే, నాకు వృద్ధాప్యం రానే వచ్చేసింది, ఇక ఎంతో ఆలస్యం లేదు, అట్లా దొరకడం ఇట్లా చేయించేసేయడం అంటూ వాళ్ళని నగలు కూడా కొనుక్కొనివ్వకుండా బలవంతంగా ఆపేసేవారు. ఒక్కోసారి మనవరాళ్ల మెళ్ళోకి మామిడి పిందెల గొలుసులు కావాలని మారం చేసేవారు. వాళ్ళకి అవన్నీ చేయించి పెట్టాలని ఆమె కూతుళ్ళు ఆపేక్ష పడ్డా కూడా మా అత్తగారు పడనిచ్చేది కాదు. తొందరపడి ఏది కొనకండర్రా, అనవసరంగా డబ్బు దండగా, యథా మామిడి పిందె గొలుసులేం కర్మ, ఏకంగా మొహరిలన్నీ కాసుల్లాగా కట్టించి చేయిస్తాను అమ్మళ్ళందరికీను, కాస్త ఓపిక పట్టండి, ఇంకా చిన్నపిల్లలేగా అంటూ సమాధానపరిచేవారు. ఆమె కూతుళ్ళకు ఆమె చెప్పే లంకె బిందెల విషయంలో అట్టే నమ్మకం లేకపోయినా చిన్నప్పటి నుంచి ఈ విషయం అడపాదడపా వింటూ వస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఏమో ఏ పుట్టలో ఏ పాముందో, ఒకవేళ వాళ్ళ అమ్మకు నిజంగానే లంకె బిందెలు దొరికితే వాళ్ళ అమ్మ అన్నట్టు నగలుకునే డబ్బంతా దండగేగా అని అనుకుని పిల్లలకు ఏమీ చేయకుండా వాళ్ళ పెద్ద వస్తువులేవి వాళ్ళు కూడా చేయించుకోకుండా మా అత్తగారికి దొరకబోయే లంకె బిందెల్లోని మొహరీల కోసం కాచు కూర్చున్నారు. కానీ ఆమెకు వృద్ధాప్యము రాలేదు, సొంత ఇల్లు ఏర్పడలేదు. ఆమె కళ్ళెదిటే ఆమె కూతుళ్ళిద్దరికీ వృద్ధాప్యం వచ్చేసి పళ్ళు కూడా ఊడిపోయి చూస్తుండగానే వాళ్ళకి మనవాళ్ళు మనవరాళ్ళు పుట్టుకొచ్చారు. ఇంకా మా అత్తగారికి లంకె బిందెలు దొరికే సమయం రాలేదు. ఒక్కోసారి మా అత్తగారు నిరాశ చెందుతుండేవారు. తన ఘటం ఉండగా ఇంకో సొంత ఇల్లు కట్టిస్తామో లేదో, నేల మీద లక్షల మీద వేల మీద లక్షల మీద మాటలాయే అనుకుంటూ నిట్టూరుస్తుండేవారు. అప్పట్లో మేమున్న ఇల్లు కొన్న ఇల్లే, మేం కట్టింది కాదు. ఆ జ్యోతిషులు రాసిన దాన్ని బట్టి కాశీ మజిలీ కథలే ఇంటి వెనక మూడు దిక్కులకు అన్ని గజాల దూరం గోతులు తవ్వుకుంటూ వెళ్ళాలంటే ఇంటి చుట్టూ పెద్ద తోటలాంటిదేదో ఉండాలి, కనీసం ఖాళీ స్థలం, అన్ని గజాలు తవ్వేందుకు సరిపడే ఇల్లైనా ఉండాలి.
మేమున్న ఇంటి చుట్టూ ఆవరణ 2 గ్రౌండ్లు మాత్రమే. అప్పటికి మా అత్తగారు బాగా ఆలోచించి అంచనా వేశారు. తనకు 64 ఏళ్ళు వచ్చేశాయి. తనకు 60 ఏళ్ళు వచ్చేసాయి కనుక వృద్ధాప్యం వచ్చేసినట్టే. ఉండేది సొంత ఇల్లే. కట్టించిందైతే కొన్నదైతే. ఆ కాలంలో తాళపత్రాలు వ్రాసిన ఋషులకు ఈ కాలం వాళ్ళుండే ఇళ్ళు జానాబెత్తె అని తెలుసా ఏమన్నానా? వాళ్ల మోస్తరే చుట్టూ అరణ్యం ఉంటే అందరూ మధ్యలో ఆశ్రమం కట్టుకుని ఉంటారని వాళ్ళ ఉద్దేశం అయి ఉంటుంది. ఇంటికి పూజ గది ఉంది. ఆ గదికి తూర్పు వెళ్లే వైపుకి ఖాళీ స్థలం ఉంది. ఆ పక్కనే కట్టకుండా వదిలేసిన పిట్ట కూడా ఉంది. వాళ్ళు రాసిన ప్రహరీ గోడ బహుశా అదే అయి ఉంటుంది. ఆలోచించే కొద్దీ లంకె బిందెలు దొరికే సమయం వచ్చేసింది అని ఆత్రం ఎక్కువైపోయింది మా అత్తగారికి. ఇహ ఆలస్యం అమృతం విషం అనుకున్నది. వెంటనే నా చెవిలో చెప్పారు. టేపు తీసుకొచ్చి నాడీ జోషులు వ్రాసిన లెక్క ప్రకారం పూజగది దగ్గర నుంచి కొలుద్దాం అని. కొలడానికి వేరే ఎవరు లేరు. పక్కపక్క ఇల్లు కొలిచేటప్పుడు ఎవరైనా చూస్తే ప్రమాదం. పైగా పక్కింటావిడ అసలే రాక్షసి. ఎందుకు కొలుస్తున్నారు, ఏమిటి కథ అని అడుగుతుంది. అసలు సంగతి పసిగట్టిందంటే తక్షణం ఆవిడే ఆ లంకె బిందెలు కాస్త తవ్వించేసి తీసుకోగలదు. అది మా అత్తగారికి భయం. రాత్రి భోజనాలయ్యాక నేను ఆమె అమావాస్య చీకట్లో టార్చ్ లైట్ వెలుతురులో ఎవరు చూడకుండా కొలవడం మొదలుపెట్టాం. మా పక్కింటి వాళ్ళు పెంచే కుక్క మమ్మల్ని చూసి గోలగోలగా అరవడం మొదలుపెట్టింది. తక్షణం తలకాయంత రాయి తీసుకుని మా అత్తగారు దాన్ని నడుం విరగొట్టారు. ఆ దెబ్బతో మళ్లీ ఆ కుక్క కనిపించలేదు. పూజగది దగ్గర నుంచి తూర్పుకు టేపుతో కొలుస్తూ వెళితే 10 గజాల్లో మా ప్రహరీ గోడ వచ్చేసింది. మిగతా 10 గజాలు వెనక మా ఇంటి వాళ్ల భోజనాల గదిలోకి వెళుతుంది. ఇక అటునుంచి దక్షిణానికి తవ్వాలంటే అన్ని ఇళ్లే. ఇన్ని కొంపలు తవ్వుకుపోవటం మాటలా, పైగా అట్లా తవ్వుతుంటే ఇళ్ల వాళ్ళు ఊరుకుంటారా ఏమిటి? లాభం లేదు. ఋషులు రాసిన ఇల్లు కట్టాలి, అక్కడ తవ్వాలి. అందుకే వాళ్ళు ఫలానా వయసులో దొరుకుతాయి అని రాయలేదు చూసావా అంటూ ఋషుల తెలివిని మెచ్చుకున్నారు మా అత్తగారు. అందుకే మళ్ళీ అలాంటి తాళపత్రాలు చదివే వాళ్ళు ఉంటే చదివించి ఆమె ఘటం ఉండగా ఇంకో సొంత ఇల్లు కట్టిస్తామా లేదా అనే విషయం కనుక్కోవాలని ఆమె ఆరాటపడ్డం మొదలుపెట్టారు. ఎవరో నాడీ జ్యోతిష్యుడున్నాడంటే విచారించారు. ఆ జ్యోతిష్యుడు తాళపత్రాలు చదివి చదివి మతి చెడి పిచ్చిపట్టి దేశాల మీద పోయాట. ఇంకొకడెవడో ఉన్నాడంటే అక్కడా విచారించారు. అతను సిగరెట్లు కాలుస్తూ చదువుతాట. చాచా అప్రాచ్యుడు, వాడేం చదువుతాడు, వద్దు అన్నారు మా అత్తగారు. మరొక ఆచారవంతుడు ఎవడో చదువుతాడని తెలిసి అక్కడికి వెళ్లారు మా అత్తగారు. తీరా వెతికితే మా అత్తగారి జాతకం ఆయన దగ్గర లేదుట. ఇంత పెద్ద యోగ జాతకాలు ఉండాలంటే చదివేవాడికి తగిన యోగ్యత ఉండాలి, లేకపోతే కనిపించవు. అది ఓ శాపమట. ఆ చదివేవాడు ఆచారంగా చదివినా గంపెడు పిల్లలు వాడు ఒట్టి దరిద్రుడు. వాడి దగ్గర నా జాతకం ఉండదని చూడగానే అనుకున్నా. ఇంతకీ ప్రాప్తం ఎప్పుడో అప్పుడే వెళ్ళరావాలి అంటూ నిస్పృహతో కూడిన నిట్టూర్పు విడిచారు మా అత్తగారు.
ఆ రోజు మధ్యాహ్నం భోజనానికి వస్తూ మావారు మాకు ఒక శుభవార్త తెచ్చారు. మావారు మా ఇంటికి 4 మైళ్ళ దూరంలో ఒక అందమైన మామిడి తోట అమ్మకానికి వచ్చిందని, అంత మంచి తోట చుట్టుపక్కల ఎక్కడా లేదని, కొందామనుకున్నానని, ఆ తోటలోనే ఓ చిన్న ఇల్లు కట్టించుకుని హాయిగా పల్లెటూరి వాతావరణంలో ఉన్నట్టు ఉండిపోవచ్చని చెప్పారు. నాకు నిజంగానే ఆశ్చర్యం కలిగింది. మా వారికి మా అత్తగారి లంకె బిందెల సంగతి తెలీదు. వారు తోట కొనడానికి తీర్మానించడంతో మా అత్తగారు చెప్పేదేదో నిజంగానే జరిగే సూచనలు కనిపిస్తున్నాయి అనిపించింది. వెంటనే మా అత్తగారితో చెప్పేశాను, తోట కొని ఇల్లు కట్టబోతున్నాం అని. ఇహ ఆమె ఆనందం చెప్పశక్యం కాదు. అంతేనే, దేనికైనా వేళ రావాలి అన్నారు. తోట కొన్న వెంటనే మా అత్తగారు నేను చూడటానికి వెళ్ళాం. 15 ఎకరాల తోట, చుట్టూ తాడి చెట్లు ప్రహరీ గోడ పెట్టినట్లున్నాయి వరుసన. తోటంతా ఎక్కువగా మామిడి చెట్లు, బత్తాయి చెట్లు, నిమ్మ చెట్లు ఉన్నాయి. బాటలకు రెండు వైపులా కొబ్బరి చెట్లున్నాయి. కొంత భాగంలో వరిపైరు, మిరపమళ్ళు, వంగమళ్ళు, కూరమళ్ళు కూడా ఉన్నాయి. పెద్ద పెద్ద బావులు రెండున్నాయి. వాటికి పంపు సెట్లు కూడా ఉన్నాయి. మేం వెళ్ళేటప్పటికీ మిరపమళ్లకు, వరి పైరుకు నీరు పారుతోంది. కళకళలాడుతున్న తోటను చూసి మా అత్తగారు నేను ఎంత అందంగా ఉందో అనుకుంటూ మురిసిపోయాం. ఇక్కడ ఇల్లు కట్టుకుని ఉండడం అనేది నిజంగా గొప్ప అదృష్టం అనుకోవాలి అన్నాను. ప్రశాంతంగా ఉన్న ఆ వాతావరణం చూసి తన్మయత చెందిన నేను. అవునే, లక్ష్మీదేవి నివసించే చోటు. అందులోనూ ఒక లక్ష్మి కాదు, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఫలలక్ష్మి. ఇహ మనం వచ్చామంటే పశులక్ష్మి కూడా వచ్చేస్తుంది. గృహలక్ష్మి నువ్వు ఉన్నావు. ఇట్లా అమరిన చోట్లనే లక్ష్మీదేవి లభ్యమయ్యేది. ఋషులు ఆనాడు ఊరికే తెలియక రాశారనుకున్నావా నాడీ గ్రంథాల్లో? వేలకు వేలు పోసి అడ్డమైన వాళ్ళు కట్టించిన కొంపలు కొన్నంత మాత్రాన మనం కట్టించిన ఇల్లు అవుతుందా? దీనికళ వాటికొస్తుందా? తెలియకడుగుతా అన్నారు. ఆ రోజు వరకు మేమున్న పాత ఇంటిని మెచ్చుకుంటూ వచ్చిన మా అత్తగారు. ఇంటి మాట ఎట్లా ఉన్నా తోట చాలా అందంగా ఉంది. ఇలాంటి ప్రశాంత వాతావరణం కావాలని నేనెప్పుడూ కోరుకునేదాన్ని. ఇంతకాలానికి దొరికింది. ఇలాంటి చోట ఒక చిన్న పూరిల్లు వేసుకున్నా కూడా హాయిగా ఉండొచ్చు అన్నాను చల్లటి మామిడి చెట్టు నీడన కూర్చోబోతూ. లేలేలే అంటూ చెట్టుకుని నా చేయి పట్టుకుని యువతలకు లాగేశారు మా అత్తగారు. అద్రిపోయాను. ఏమైంది అని అడిగాను. ఎందుకలా లాగేశారో అర్థం కాక. అటు ఇటు చూసి నా చెవి దగ్గరకు వచ్చి చెప్పారు. నా జాతకంలో రాసినట్టు లంకె బిందెల కోసం తవ్వుకుంటూ పోవాల్సిన దోవ ఒకవేళ ఇదే అయితే చూడు అంటూ మామిడి చెట్టు కింద ఉన్న ఒక చిన్న చీమల పుట్ట చూపించారు. అది ఒట్టి చీమల పుట్టే అన్నాను. అది పాముల కోసమే గదే పిచ్చిదానా అన్నారు మా అత్తగారు నా చేతస్థానికి నవ్వుతూ. తోటంతా మామిడి చెట్లే. ప్రతి మామిడి చెట్టు కింద ఇలాంటి పుట్టలు చాలా కనిపించాయి. మా అత్తగారి జాతకంలో చెప్పిన మామిడి చెట్టు, దాని కింద పుట్ట తోటలో ఎక్కడున్నాయో అర్థం కాలేదు. అర్థం కావడానికి ఏముందే, ముందు అబ్బాయి ఇంటి పునాదులు తీయించడం మొదలెడితే పూజాగది ఎక్కడో తేలిపోతుంది. ఇహ మిగతా అంతా దానంతట అదే తెలుస్తున్నాయే. అదుగో అటు చూడు అంటూ మాకు దగ్గరలో ఉన్న పడిపోయిన పాత ప్రహరీ గోడ చూపించారు మా అత్తగారు. చుట్టూ తాటి చెట్లున్నాయి. మధ్యలో కాస్త మేరకు ఆ గోడ ఎందుకు కట్టి వదిలేశారో నాకు అర్థం కాలేదు.
ఆ గోడ మా అత్తగారి దృష్టిని ఆకర్షించింది. ఆమె జాతకంలో వ్రాసిన ప్రహరీ గోడ అదే ఉంటుంది అని ఆవిడ అనుకుంటున్నారు అని గ్రహించాను. ఒక శుభముహూర్తాన తోటలో ఇల్లు కట్టడానికి పునాదులు తవ్వడం ప్రారంభించారు. ఇంజనీర్కి ఎవరు చెప్పకుండానే మా అత్తగారి జాతకంలో చెప్పిన లెక్కల ప్రకారం ప్రహరీ గోడ వైపుకు తవ్వడానికి సరిపోయేటట్టుండే చోటనే గాలి వెలుతురు బాగా వస్తుందని అక్కడే పునాదులు తీయమని చెప్పాడు ఇంజనీరు. చెప్పకేం చేస్తాడే, అసలు వాడెవడు చెప్పడానికి, ఏనాడో ఋషులే వీడి చేత అట్లా పలికిస్తున్నారు అంతే అంటూ తేలిగ్గా చప్పరించారు. పునాదులు తీసే చోట ఎర్రటి ఎండలో గొడుగు వేసుకుని నిలబడేవారు మా అత్తగారు. నీకెందుకమ్మా శ్రమ, కాంట్రాక్ట్ ఇచ్చాం, పైన చూడ్డానికి ఒక సూపర్వైజర్ని పెట్టాను, ఇంకా నువ్వెందుకు ఎండలో అనవసరంగా అని వాళ్ళ అబ్బాయి అంటున్నా కూడా పూజగది పునాదులు తీసేదాకా కాస్త చూస్తాలేరా, నాకు మాత్రం పనే ఉంది అనేవారు మా అత్తగారు. కానీ ఆమె ఎందుకట్లా కాపలా ఉన్నారో నాకు తెలుసు. ఇంటి పునాదులు చూడ్డానికి కాదు, పొరపాటున పూజాగృహం పునాదులో ఎక్కడైనా లంకె బిందెలో ఒకటి దిగిపోయిందేమో అని ఆమె అనుమానం. పైగా లంకె బిందెలు ఒకచోట ఉండవట, అర్ధరాత్రిళ్ళు భూమిలో తిరుగుతూ ఉంటాయట. అవి తిరిగేటప్పుడు రకరకాల శబ్దాలు వినిపిస్తాయట. గల్లు గల్లుమంటూ ఒకసారి, మూలుగుతున్నట్టుగా ఇంకోసారి, ఇంకా ఎన్నో విధాలైన శబ్దాలు వినిపిస్తుంటాయట. అందుకే ఫలానా వాళ్ల ఇంట్లో లక్షలకు లక్షలు మూలుగుతున్నాయి అనే సామెత వచ్చిందని కూడా మా అత్తగారు విశదీకరించారు. లంకె బిందెలకు సంబంధించినంతవరకు అన్ని వివరాలు ఆమె ఏనాడో తెలుసుకుని మనసులో పదిలం చేసుకున్నారు. తోటలో ఇల్లు క్రింద భాగం తయారవుతూనే ఇంట్లో చేరిపోవాలి, మళ్లీ మూఢమి వస్తుంది అని మా అత్తగారు ఆదుర్దా పడటం వల్ల కట్టడం పని త్వరగా కానివ్వడం మొదలుపెట్టారు. ఆ రోజు ఆదివారం, పనివాళ్లు రారు కదా, తోటకు వెళ్ళక్కర్లేదు కదా అని కాస్త తాపీగా మడికట్టుకున్నారు మా అత్తగారు. వాళ్ళ అబ్బాయి హడావిడిగా తోటకు బయలుదేరుతుంటే ఈరోజు పనే ఉందిరా అని అడిగారు. బావి తవ్వడానికి, కొత్త పంపు సెట్టు పెట్టడానికి మార్కు చేయించాలి, ఇంటికి ముందు నీళ్లు ముఖ్యం కదా అన్నారు వాళ్ళ అబ్బాయి. ఇంకా బావులెందుకురా, ఉన్నాయిగా రెండు బావులు నిక్షేపంగా అన్నారు మా అత్తగారు. ఆ రెండు బావుల నీళ్లు తోటకి వరిపైకి సరిపోతాయి, పైగా నీళ్లు మడ్డిగా ఉన్నాయి, ఆ బావులు బాగాలేవు, ఇంటికి దగ్గరగా ఉండేట ఒక బావి తీయాలి, దానికే మంచినీళ్లు పడే చోట ఒకటి చూశాడు ఇంజనీరు అన్నారు వాళ్ళ అబ్బాయి. ఎక్కడా అన్నారు మా అత్తగారు కాస్త కంగారు పడుతూ. ఇంటికి కాస్త దూరంలో చిన్న ప్రహరీ గోడ లేదు, దాని పక్కనే అన్నారు వారు. మా అత్తగారి గుండె ఆగిపోయినంత పనైంది. టట్, అక్కడ తీయడానికి వీల్లేదు అన్నారు మా అత్తగారు. నచ్చజెప్పడానికి ఎంతో ప్రయత్నించారు మావారు. నువ్వు 1,00,000 చెప్పు, ఆ ప్రాంతంలో తవ్వడానికి వీల్లేదు, ఆ మూల దేవతలున్నారు అనేశారు మా అత్తగారు. తోటలో ఇంకేవేపు తీసినా ఇంటికి నీరు సప్లై కావడం కష్టం, మంచినీరు ఉండదు, ఖర్చు ఇబ్బడవుతుంది అని గోల పెట్టాడు ఇంజనీరు. వృధాగా అంత డబ్బు దండగవుతుందంటే మా వారు బాధపడ్డారు. అయితే అయింది లేరా, దానికి 1,00,000 రెట్లు వస్తుంది అంటూ భావగర్భితంగా నా వైపు చూసి నవ్వారు మా అత్తగారు మా వారి చేదస్తానికి. సరే నీ ఇష్టం అంటూ ఆమెకే వదిలేశారు బావి తవ్వే విషయం మావారు.
సరే, ఆమె చెప్పిన ప్రకారం ఇంటికి దూరంగా ఇంకో మూల బావి తవ్వడం మొదలుపెట్టారు. 2 నెలల్లోనే ఇంటి క్రింది భాగం కట్టడం పూర్తయింది. సిమెంట్ పని మొదలెట్టారు. రోజు భోంచేశాక తాపీగా వెళ్ళి కట్టడం పని చూసి వస్తున్నారు మా అత్తగారు. ఒకరోజు ఆమె భోంచేసి చేయి కడుక్కుంటూ ఉండగా ఎవరో తోట పని వాళ్ళు వచ్చారు అని చెప్పాడు వంటవాడు. ఎవర్రా మీరు, ఏ ఊరు మీది అంటూ కలకండ పెళ్ళ నోట్లో వేసుకుని బయటకు వస్తున్న మా అత్తగారు అడిగారు కొత్తగా వచ్చిన వాళ్ళని. వెంటనే ఆ వచ్చిన పనివాడు భోర్న ఏడుస్తూ నీ కాల్ముక్తా నీ బాంచలం అంటూ మా అత్తగారి కాళ్ల ముందు సాష్టాంగ పడ్డాడు. మా అత్తగారి మొహం 500 కిలోవాట్స్ బల్బులాగా వెలిగిపోయింది. నా వైపు చూసి తల పంకించారు, తెలిసిందా అన్నట్టు. ఒక్కొక్కప్పుడు ఆమె చూసే చూపులు, చేసే సైగలు నిజంగా నాకేం అర్థం కాకపోయినా ఆమె యాక్షన్కి వెంటనే ఓ రియాక్షన్ ఇచ్చేస్తుంటాను, ఎందుకైనా మంచిదని. ఎహలేలే, ఏ ఊరు మీది అని అడిగారు మా అత్తగారు. వాడు లేవకుండానే బోర్లా పడుకునే నల్గొండ తట్టు మున్గాల తల్లి, తెలంగాణ వాళ్ళం అన్నాడు. మా అత్తగారు నవ్వుతూ మరొక్కసారి నా వైపు చూసి అర్థమైందా అన్నట్టు తల ఊపారు. తెలంగాణ అనగానే నాకు చప్పున అర్థమైంది. దాంతో కాస్త గట్టిగానే రియాక్షన్ ఇచ్చేశాను, అర్థమైంది అని. సరే ఎలే అన్నారు మా అత్తగారు. వాడు ఎంతకీ లేవకపోతే కళ్ళు తుడుచుకుంటూ లేచి నిలబడ్డాడు. చేతులు కట్టుకుని మాసిన గడ్డం, చింపిరి జుట్టు, 10 రోజులు లంకణాలు చేసినట్టు కళ్ళు లోతుకు పిక్కుపోయి నీరసంగా నిలబడలేని స్థితిలో ఉన్నాడు. వాడి పక్కనే 20 ఏళ్ల ఆడది కూడా ఉండడం చూసి ఇదేవత్తరా, నీ కూతురా అని అడిగారు మా అత్తగారు. వాడు కాస్త సిగ్గుపడుతూ లేదమ్మా, నా పెళ్ళాం రెండోది, మొదటి దాని చెల్లెలు అన్నాడు. అయితే మొదటిది బతికే ఉందా అని అడిగారు వాడివైపు అనుమానంగా చూస్తూ. ఆ ఉందమ్మా, ఒట్టి రోగిష్టిది, 5 పిల్లలు, కాన్పులో కళ్ళు పోయినాయి, కబోది, పిల్లల్ని ఎట్లా చూసుకుంటుంది, దానికి వెనకాల ఎవరు లేరు, ఇది తప్ప. ఇది మాత్రం ఏడబోద్ది, మాకాడే ఉండమన్నాం. ఉంది కదా అని దాన్ని నువ్వు ఉద్ధరించావా అంతేనా? ఎందుకురా ఈ అబద్ధాలు దొంగ వెధవా? వయసు పిల్ల ఇంట్లో తిరుగుతూ ఉంటే ఆ కళ్ళు లేని దాని కళ్ళలో ఇంత కారం కొట్టి దీన్ని కట్టుకుని కురుకుతున్నాను అను. పెద్దదానికి కళ్ళు లేకపోతే కాపురం చేయడానికి ఏమొచ్చింది తెగులు నీకు, తెలియకడుగుతా అని మా అత్తగారు వాడిని తిడుతూ ఉంటే వాడి పక్కనున్న చిన్నపిల్ల ముసిముసి నవ్వులు నవ్వడం మొదలుపెట్టింది. వాడు ఏం చెప్పాలో తెలియక నేల చూపులు చూస్తూ నెత్తిగోకోవడం మొదలుపెట్టాడు. వాడి చిన్నపిల్లాన్ని కొరకొరా చూస్తూ బాగానే ఉంది, ఇంతకీ మీరు ఈ ఊరు ఎందుకొచ్చారు అని అడిగారు మా అత్తగారు. కూటి కోసం తల్లి, మాకుండే చిలక భూమి వానలేక ఈ ఏడు ఏం పండలే, పట్నం పోతే పనులు దొరుకుతాయన్నారు, పిల్లోళ్ళు మేము పస్తులు పడలేక. అయితే టికెట్ కొని అంత దూరం నుంచి రావడానికి మీకు డబ్బెక్కడిదిరా అని అడిగారు వచ్చినప్పటి నుంచి సందేహిస్తూనే ఉన్న మా అత్తగారు. వాడు మళ్లీ నేల చూపులు చూస్తూ గొణిగాడు. టిక్కెట్ ఎడగొంటాం, అట్టనే ఇటబడి అట్టబడి రైలు గాడి పట్టుకుని వచ్చినాం. ఇంటికాడ బయలుదేరి 10 దినాలైంది. నడుంగలా పట్టుబడితే ఒక్కడు తన్నాడు అంటూ వాతలు తేలిన వీపు చూపించాడు. ఆ అట్టా చెప్పు, మీ ముఖాలు చూస్తేనే తెలిసింది. అది సరేగాని అయితే మా ఇంటికే వెతుక్కుంటే ఎట్లా వచ్చారు అంటూ సోది చెప్పేదాన్ని అడిగే ప్రశ్న అడిగి నా వైపు తమాషాగా చూసి నవ్వారు మా అత్తగారు.
మా కాళ్ళు ఇడికే ఈడ్చుకొచ్చినాయి, వచ్చాం, నీ కాలు మొక్తా, నీ బాంచలం, ఏమన్నా పనియమ్మా అంటూ మళ్ళీ వాడు బోర్లా పడ్డాడు. ఈసారి కూడా వాడి చిన్న పెళ్ళాం బోర్లా పడకపోగా తనకేం సంబంధం లేనట్టు ఇల్లు, ఇంటి చుట్టూ ఉన్న తోట చూస్తూ నిలబడ్డది. దాని నిర్లక్ష్యానికి మా అత్తగారికి ఒళ్ళు మండింది. సరేగాని నీ పేరేంటే చిలక అన్నారు, వెనకవైపు పిలకలా వేలాడుతున్న తన గోచిని సర్దుకుంటూ. అది బుగ్గలు సొట్టపడేటట్టు నవ్వుతూ పిచ్చి అంది. నీ పేర్రా అని అడిగారు ఇంకా నేల మీద బోర్లా పడుకుని ఉన్న దాని మొగుణ్ణి. పిచ్చిరెడ్డి అన్నాడు లేవకుండానే. సరిపోయింది పోండి, మీ ఇద్దరిదే ఒకే పేరా? అయితే ఎవరికన్నా బెణుకులు కాళ్లవాపులు వస్తే మీ ఇద్దరి చేత మంత్రం వేయించొచ్చన్నమాట. ఒరేయ్, ఎని దండాలు చాలు గాని లేచి నిలబడు, ఏం పని చేస్తావు అని అడిగారు మా అత్తగారు. నీ కాల్మొక్తా, ఏదిచ్చినా మంచిగా చేస్తా అన్నాడు పిచ్చిరెడ్డి. పునాదులు తవ్వుతావా అని అడిగారు. ఓ లెస్సగా తవ్వుతా, మా ఊరికాడ ఓ మహారాజు ఇల్లు కట్టించిండు, ఆడ పునాది నేనే తవ్వినా. ఓనాడు తవ్వుతా ఉంటే గడ్డపారకు కంగుమంట తగిలింది. ఏంటని చూస్తే బిందె, దానిలో రూపాయలు మోరీలు ఇంకా ఏంటేంటో దొరికినాయి అని వాడు చెప్తుంటే మా అత్తగారి సంతోషం వర్ణనాతీతం. ఆమె వాడు చెప్పే ప్రతి అక్షరం అతి శ్రద్ధగా విని తృప్తిగా నిట్టూర్చి నా వైపు చూశారు, విన్నావా అన్నట్టుగా. దేనికైనా వేళ రావాలా, ఆ సమయం వస్తే అన్ని వాటంతట అవే వచ్చేస్తాయి అన్నారు. ఆ రోజే పిచ్చిరెడ్డిని పిచ్చిని పనిలో పెట్టారు, పాత పని వాళ్ళను పంపించేసి. పిచ్చి ఇంట్లో అంట్లు తోమి ఇల్లు శుభ్రం చేసి బట్టలు ఉతికి ఆరేయాలని, బియ్యంలో రాళ్లేరాలని, ఇంకా ఇంట్లో దానికేం పనులుంటాయో మిగతా అన్నీ చెప్పారు. అన్నిటికీ పిచ్చిరెడ్డి అటనే అటనే అంట మొదలుపెట్టాడు. పిచ్చి వాళ్ళిద్దరినీ గుడ్లప్పచెప్పి చూస్తూ నిలబడింది. మా అత్తగారు చెప్పే పనులని తనకు కాదన్నట్టు. దాని వాలకం చూసి మరి కాస్త ఒళ్ళు మండింది మా అత్తగారికి. ఏమిట్రా అటనే అటనే, నీ తలకాయ అటనే, నే చెప్పే చాకరీ అంతా అది చేస్తుందా లేక నువ్వు చేస్తావా అని అడిగారు. పిచ్చిరెడ్డి వెలవెలపోతూ అదే చేస్తుంది పెద్దమ్మా అన్నాడు చేతులు నిలుపుకుంటూ. మా అత్తగారు వాడిని దబాయించడం, వాడు భయపడటం చూసి పిచ్చి మూతికి చెంగు అడ్డం ఉంచుకుని నవ్వుతూ నిలబడ్డది. అది మాటకు ముందు నవ్వడం చూసి మా అత్తగారికి అరికాలి మంట ఎక్కువైంది. కానీ పిచ్చిరెడ్డి మొహం చూసి ఊరుకున్నారు. దీని రెండో భాగం నెక్స్ట్ వీడియోలో విందాం. Thank you.